హాయ్ అండి, గులాబీ పువ్వులండి ఇవి. నాటు గులాబీలు తెచ్చుకున్న తర్వాత మనం దేవుడికి పెట్టుకుంటాం. కానీ మరుసటి రోజు మనకి పువ్వు అన్నది రేఖ పూర్తిగా రాలిపోద్ది. రేఖలు దేనికి పనికిరావండి, పువ్వు పెట్టడానికి కూడా పనికిరాదు. ఈ విధంగా రేఖలు ఆ కవర్లోనే మొత్తం ఊడిపోతాయి. చూసారు కదా ఈ విధంగా. ఇది ఏంటంటే మనకి నెక్స్ట్ రోజు దేనికి పనికిరావు అని అనుకోకండి. మీరు ఏం చేయాలంటే నేను ఇప్పుడు చేసిన విధంగా మీరు చేయండి, మీకు చాలా అంటే చాలా సేవ్ అవుతుంది. ఒక పెనం తీసుకోండి. తీసుకొని ఆ పెనంలో ఎన్ని రేఖలైతే ఉన్నాయో అన్ని రేఖలు ఆ పెనంలో వేసేసుకోండి. ఎందుకంటే ఇది మళ్ళీ మనం ఈ విధంగా ఉపయోగించుకోవచ్చు అని మీకు తెలిస్తే హైబ్రిడ్ పూలైనా కానీ గులాబీ రేఖలు ఊడిపోతే లేత మిగిలిపోతే ఎక్కువైపోయినా తెచ్చుకున్నప్పుడు ఒక్కోసారి ఉండిపోతాయి. ఆకులు ఒక్కొక్కసారి ఏంటంటే నలిగిపోతూ ఉంటాయి. పువ్వు దేవుడికి పెట్టడానికి కూడా పనికిరాదు. అలాంటప్పుడు మీరు ఈ విధంగా ట్రై చేయొచ్చండి. ఇవి దేవుడికి పెట్టిన పువ్వులైతే మాత్రం కాదు, మిగిలిపోయి ఉన్న రేఖలతో మాత్రమే నేను చేస్తున్నానండి ఈ విధంగా. ఇప్పుడు ఈ రేఖలతో మనం ఈ విధంగా చేసుకోవాలి. ఎన్ని పూలైతే ఉన్నాయో అన్ని పూలు ఈ విధంగా వేసేసుకొని స్టవ్ అన్నది హైలోనే పెట్టుకోండి, మీడియంలో ఏం పెట్టవసరం లేదు. ఇవి ఒకరోజు ఆగి ఉన్నాయి కాబట్టి పువ్వులో ఉన్న తడి అన్నది పూర్తిగా ఆరిపోయిందండి. ఇప్పుడు ఎలాగో సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి పూర్తిగా తడి అన్నది లేదు, తొందరగానే మనకి పెనం మీద వేడెక్కిపోతాయి. ఇంకా లేదు మనకి టైం ఉంది అనుకుంటే మీరు ఎండలో వేసుకోవచ్చు. ఎండలో వేసుకుంటే ఈ ఎండకి మనకి 2 రోజులైనా టైం పడుతుంది. అందుకని నేను ఈ విధంగా ట్రై చేశాను. పెనం మీద వేసుకొని కాసేపు మనం ఒక 10 నిమిషాలు కూడా టైం తీసుకోలేదండి, పూర్తిగా ఈ విధంగా అయిపోయింది. అప్పుడు రోజ్ వాటర్ ఒక 2 స్పూన్ల వరకు రోజ్ వాటర్ ఆ పువ్వుల రేకుల మీద వేయండి. ఎందుకు వేస్తున్నానంటే రోజ్ వాటర్ వేయడం వలన మనకి తర్వాత ఇది దేనికోసమైతే మనం చేస్తున్నామో అది చాలా మంచి స్మెల్ వస్తుందండి మనకి ఇంట్లో అనమాట, చాలా బాగుంటుంది. అందుకని రోజ్ వాటర్ 2 స్పూన్లు వేసుకోండి. వేసుకొని బాగా ఒకసారి కలపండి. ఇంకొద్దిగా అక్కడక్కడ పచ్చి ఉంది కదా, ఆ పచ్చి పోయేంత వరకు ఒకసారి బాగా వేపుకొని స్టవ్ కట్టేసేయండి. కట్టేసి అవి చల్లార పెట్టుకోండి. అవి చల్లారేలోపు ఒక కుక్కర్ తీసుకోండి, చిన్న కుక్కరో పెద్ద కుక్కరో తీసుకొని ఇంకొంచెం పూలు మిగిలిపోయినాయి కదండి, ఆ మిగిలిపోయిన పువ్వులు కొద్దిగా రేకలు మళ్ళీ ఆ కుక్కర్లో వేసుకోండి. ఆ కుక్కర్లో వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇందులో లవంగం మొగ్గలు వేసుకోవాలండి. నేను ఒక 5 లవంగం మొగ్గలు వేసాను. ఆ పువ్వులు మునిగేంత వరకు నీళ్లు పోసుకున్నాను. మామూలు మంచినీళ్ళే పోసుకోండి. ఒక స్పూన్ వరకు పసుపు వేసానండి. వేసి ఒకసారి కలపండి. కలిపి స్టవ్ వెలిగించుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి 2 విజిల్స్ వస్తే మనకి సరిపోతుందండి, అంతకన్నా ఎక్కువేం అవసరం లేదు. విజిల్స్ అయితే వచ్చేసాయి. నేను తీసి చూపిస్తున్నానండి. మనకు కొద్దిగా చల్లగా అవ్వాలి. చూసారా కలర్ ఎంత బాగా దిగిందో, పువ్వుల్లో ఉన్న కలర్ గులాబీ కలర్ కాస్త మనకి ఎల్లో కలర్ లాగా తయారైపోయింది. ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి వడపోసేసుకోండి మొత్తం.
ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి మనకి. ఎక్కడైతే మనకి బొద్దింకలు, బల్లులు, చిన్న చిన్న పురుగులు, అరటిపళ్ళు మీద వాలే పురుగులు, ఇంకా చాలా వాటికి ఉపయోగపడుద్ది చెప్తాను. ఇప్పుడు డెటాల్ వేసానండి. ఒక్క కప్పు డెటాల్ వేసుకోండి. కర్పూరం బిళ్ళలు 2 తీసుకొని చేత్తో నలిపితే నలిగిపోతాయి, అవి కూడా అందులో వేసుకోండి. మనము నైట్ పూట వెళ్ళిపోతాము, స్టవ్ దగ్గర అలా వదిలేకుండా ఈ నీళ్లు చల్లి క్లీన్ చేసేసి స్టవ్ కానీ స్టవ్ వెనక పక్కన క్లీన్ చేసి వెళ్ళిపోతే మనకి బొద్దింకలు రావండి. బల్లులు కూడా అక్కడికి వచ్చి వాలవు. అంటే అక్కడ ఏంటి తిరుగుతూ ఉంటాయి కదా, అలా తిరగవు. మీకు ఇవి ఎక్కడైనా కర్టన్స్ వెనకైనా, మంచం వెనకైనా, కిటికీల దగ్గరైనా మీకు ఎక్కడైతే ఏ పురుగు అయితే కనిపిస్తుందో అక్కడ ఇది ఈ విధంగా చల్లేసి మీరు స్ప్రే బాటిల్తోనైనా చల్లుకోవచ్చు అండి. కర్టన్స్కి స్ప్రే బాటిల్తో కూడా చల్లుకోవచ్చు. ఇక్కడ ఇది నేల కాబట్టి నేనేంటంటే కొంచెం వేసి క్లాత్తో తుడుస్తున్నాను. నేల కూడా చాలా బాగా మెరుస్తుంది. ఇది పొయ్యిగట్టు చాలా బాగా మెరుస్తుందండి, చాలా బాగుంటుంది. మీకు ఎటువంటి కీటకాలు మీ ఇంట్లోకి ఎంటర్ అవ్వవండి. ఈ విధంగా ఈ నీళ్ళు ఒక మనకి వారం 10 రోజుల వరకు కూడా ఉంటాయి. చాలా బాగుంటుంది. మీరు ఈ విధంగా ట్రై చేయండి, ఈ నీళ్ళు వాడుకోండి, ఏం వేస్ట్ చేయొద్దు. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకుందాం. తీసుకొని ఇందులో దాల్చిన చెక్క, ఒక దాల్చిన చెక్క వేసుకోండి. ఇదేంటంటే మనకు పెనం మీద మనం గులాబీ రేకులు వేయించుకున్నాం కదా, అవి మనకు చల్లగా అయిపోయినాయండి. అందుకని మీ ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దాల్చిన చెక్క ఒకటి, లవంగం మొగ్గలు ఒక 15 వరకు వేసుకోండి. ఆ తర్వాత చల్లగా అయిపోయిన గులాబీ రేకులు కూడా మిక్సీ జార్లో వేసేసేయండి. ఒక్క చుక్క కూడా నీరు అన్నది తగలకుండా మీరు మెత్తగా మిక్సీ పట్టుకొని రండి. పొడిలాగా అవుద్దండి మనకిది. మరీ చల్లగా మనం ఏం చేయం కాబట్టి పొడిలాగా అవుద్ది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి మీరు ఈ పొడి అంతా తీసుకోండి. జల్లించ అవసరం లేదండి ఏమి, మనం అలా తీసేసుకోవచ్చు. ఇప్పటికే మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇందులో దాల్చిన చెక్క, లవంగం వేసాం కాబట్టి చాలా మంచి స్మెల్ వస్తుందండి ఇది మనకి. ఇప్పుడు దశాంగం పొడి అని చెప్పి మనకి మన పూజ సామాగ్రి అమ్ముతారు కదా, అక్కడ మనకి దొరుకుతుంది దశాంగం పొడి అని చెప్పి. దీపావళి రోజు కానీ లక్ష్మీదేవి పూజ అప్పుడు కానీ మనం ఇది ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. ఒకవేళ ఇప్పటివరకు ఎవరు వాడకపోతే ఒకసారి వెళ్ళి అడగండి. దశాంగం పొడి అని పూజ సామాగ్రి అమ్మే దగ్గర దొరుకుతుంది, తెచ్చుకోండి. ప్యాకెట్ కూడా 40 రూపాయలే ఉంటుంది. ఇది ఒక 2 స్పూన్ల వరకు ఆ పొడిలో మొత్తం కలుపుకోండి. చాలా బాగుంటుందండి, నిజంగా సూపర్ ఉంటుంది ఇది. ఇందులో కలపడం వలన కలిపిన తర్వాత మన ఇంట్లో సాంబ్రాణి ఉంటుంది కదా, ఆ సాంబ్రాణిలో కొంచెం మెత్తని పౌడర్ ఉంటుంది కదా, అది కొద్దిగా తీసుకోండి. ఒకవేళ సాంబ్రాణి లేదు, గుగ్గిలం ఉంది అనుకుంటే గుగ్గిలంలో కూడా మెత్తగా కొద్దిగా దంచి పౌడర్ లాగా తీసుకొని అది ఇందులో కలపండి. మనం తయారు చేసుకున్న పొడిలో ఇది కొంచెం కలపండి. మీ ఇల్లంతా నిజంగా వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, కనకదుర్గమ్మ తిరుగుతున్నట్టే అనిపిస్తుందండి. ఇప్పుడు ఇలా తయారు చేసుకుని కనుక మీరు చేసుకున్నారంటే నిజంగా మీ ఇంట్లో దేవతలు సంచరిస్తున్నట్టే అంత బాగుంటుంది. మీరు ఏమైనా అనుకోండి, నిజంగా చాలా యూజ్ అవుతుంది ఇది మనకి. ఇప్పుడు కర్పూరం బిళ్ళలు ఒక 2 బిళ్ళలు ఇందులో మెత్తగా నలిపేసి వేస్తున్నానండి.
కొంచెం చేత్తో ఇలా అంటే నలిగిపోతాయి, వేయండి. ఆ తర్వాత మొత్తం బాగా కలపండి కలిసేలాగా. ఇలా ఈ పువ్వులు, ఇప్పుడు ఈ గులాబీ పువ్వులు నేను తీసుకున్నాను, కానీ మీరు చామంతి పువ్వులు మనం వాడకుండా పక్కన పెట్టేసిన, అంటే దేవుడికి పెట్టినవి కాకుండా విడిగా పక్కన ఉండిపోయి వడిలిపోతున్నాయి అనుకున్న వాటితో కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. బంతి పువ్వులతో కూడా చేసుకోవచ్చు, బంతి పువ్వులు రేకలతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మొత్తం కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకోండి. మొత్తం కలిపి మనకు ఒక్క స్పూన్ మాత్రమే పడుతుంది. నెయ్యి మాత్రం ఆవు నెయ్యి వాడుకోండి. మనం ఇంట్లో తింటాం కదా, ఆ నెయ్యి వాడొద్దు. ఆవు నెయ్యి వేసుకొని కలపండి. కలిపితే మనకు కొంచెం ముద్దలాగా అవుతుంది. దశాంగం పౌడర్ కొన్నాం కదా, అందులో మనకి ఇలా గొట్టంలాగా ఇస్తారు. అందులో పెట్టి మనం వెలిగించుకోమని చెప్పి, నా దగ్గర అది ఉందని చెప్పి నేను అందులో వేసి ధూప్ స్టిక్స్ లాగా తయారు చేస్తున్నానండి. చాలా మనకి ఈజీగా వచ్చేస్తాయి. ఒకవేళ మన దగ్గర ఇది లేకపోయినా పర్వాలేదు, దశాంగం పౌడర్లో ఉంది కాబట్టి నేను ఇది యూస్ చేస్తున్నాను. లేకపోతే నా దగ్గర లేకపోతే నేను కూడా చేత్తోనే చేస్తాను. చేత్తో ఎలా చేయాలో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇవి మీకు చాలా రోజులు నిల్వ ఉంటాయండి. ఎండలో కూడా పెట్టవసరం లేదు, అలా పక్కన నీడలోనే పెట్టుకోవచ్చండి. ఇప్పుడు వెంటనే మీకు ఒకటి వెలిగించి కూడా చూపిస్తాను. ఇప్పుడు చేత్తో అయితే ఈ విధంగా నొక్కి, కొద్దిగా నొక్కి చేసేసుకుంటే మనకి ధూప్ స్టిక్స్ ఎలా అయితే మనం బయట కొన్నామో అదే విధంగా మనకి వచ్చేస్తాయండి. ఇబ్బంది ఏం అవసరం లేదు, చేత్తో కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇవైతే మనకి వారం రోజులు ఒక్కసారి పూలు చూసారుగా ఎన్ని పూలు వేసానో, ఆ పువ్వులు వారం రోజులు వచ్చినాయండి మా ఇంట్లో అయితే. రోజుకి ఒకటి చొప్పున వెలిగించుకుంటే వారం రోజులు వచ్చినాయి. అసలు నిజంగా ఈ స్మెల్, నిజంగా నేను చెప్పాను కదా దేవతలు సంచరిస్తారని, అంత మంచి స్మెల్ వస్తుంది మన ఇంటి చుట్టూరా కూడా, అన్ని రూముల్లో కూడా ఇది తిప్పుకుంటూ ఉంటే వెలిగించి మీరు కొంచెం సేపు వెలిగిన తర్వాత అది కొండెక్కిచ్చేసేయండి. ఆ పొగ చాలు మనకి, ఇంకేం అవసరంలా. అది అలా వెలగకూడదు, ఆ పొగే మనకి మొత్తం కాలిపోయేంత వరకు ఆ పొగ వస్తూనే ఉంటుందండి. కిచెను, బెడ్రూము, బాల్కనీ, ఎన్ని రూమ్స్ ఉంటే అన్ని రూమ్స్లో మొత్తం తిప్పేసేయండి. ఇవి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని రోజుకు ఒకటి వెలిగించుకోండి. చాలా బాగుంటుంది నిజంగా, మీకు చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. వేస్ట్ చేయకుండా కూడా మళ్ళీ నెగిటివ్ ఎనర్జీ లేకుండా చాలా గుడ్డుగా అంటే అవి రావాలి కదా మనకి. నిజంగా చాలా బాగుంటుంది. మీరు వెలిగించండి, వెలిగించి ట్రై చేయండి. ట్రై చేసి అందరికీ షేర్ చేయండి. తప్పకుండా చాలామందికి యూజ్ అవుతుంది, అందుకని షేర్ చేయండి. ఇది మీకు కొండెక్కిపోయిద్దాం అనుకోని అవసరంలా, ఆ పొగ అయిపోయేంత వరకు వెలుగుతూనే ఉంటుంది. ఇవి ఒక చిన్న డబ్బాలో పెట్టుకొని దాచుకోండి, రోజు ఒకటి వెలిగించుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. ఈ డొక్కు చూసారు కదా, మనం డైలీ స్నానం చేస్తూ ఉంటాము బాత్రూంలో ఆ డొక్కు, బకెటు ఇవన్నీ కొంచెం పచ్చగా అదో రకంగా ఉంటూ ఉంటాయి కదా. అలాంటప్పుడు వెంటనే ఈజీగా మన చేతితో రుద్దకుండానే పోయేటట్టుగా మీకు చూపిస్తాను చూడండి. ఇందుకోసం కొద్దిగా హార్పిక్ వేసుకోండి. వేసుకొని ఆ హార్పిక్ లోపల, అంటే మన ఇంట్లో వాడుకునే హార్పికే కొద్దిగా వేసుకొని అందులో ఈనో ప్యాకెట్ ఒకటి ఉంటుంది కదా, ఆ ఈనో ప్యాకెట్ మొత్తం వేసేసేయండి. వేస్తే పొంగు వస్తుంది వెంటనే.
ఆ పొంగు కొంచెంసేపు ఆగిన తర్వాత చల్లబడిపోతుంది. నీళ్ళేం కలపకండి, ఓన్లీ హార్పిక్ ఈనో ప్యాకెట్ వేయండి చాలు, ఇంకేం అవసరం. ఆ ఈనో ప్యాకెట్ కొంచెం మడిచి మీరు ఆ హార్పిక్లో చేయి పెట్టం కాబట్టి ఆ కవర్తోనే మీరు కాస్త తిప్పండి, ఈనో ప్యాకెట్ హార్పిక్ కలిసేలాగా. కొంచెం పొంగు తగ్గిపోద్ది. పొంగు తగ్గేంత వరకు మీ డొక్కు పక్కన పెట్టేసేయండి, పక్కన పెట్టి అలా ఉంచండి. ఇప్పుడు మీకు బకెట్ కూడా చూపిస్తాను. నిజంగా చాలా బాగా యూజ్ అవుతుందండి. కష్టపడి తోముతూ ఉంటారు చాలామంది సబ్బుతో, అలా ఏం అవసరం లేదు. టీవీలో చూపించినట్టుగా ఇలా చేయి పెడితే చాలు వచ్చేస్తుంది తెల్లగా అంటారు చూసారా, అదే విధంగా వచ్చేస్తుంది. నేను బకెట్, ఇది తెల్ల బకెట్, మీకు కావాలని తెల్ల బకెట్ చూపిస్తున్నాను. ఇదిగోండి తెల్ల బకెట్ ఎంత నల్లగా ఉందో పచ్చగా ఉందో చూసారు కదా. ఆ బకెట్లో కొద్దిగా వేసి స్క్రబ్బర్తో ఇలా అంటున్నాము, అంటూ ఉంటే అనే లోపే అది కలరు ఎలా వచ్చేస్తుందో చూడండి. మీకు కడిగి కూడా చూపిస్తాను. అన్ని ఇప్పుడు మనం వేసుకున్న లిక్విడ్ 5 బకెట్లకు వస్తుంది. 5 బకెట్లు అంటే మామూలు విషయం కాదు కదండి. ఎంత కొద్దిగా వాడానో చూసారు కదా, హార్పిక్ కానీ ఈనో ప్యాకెట్ కానీ. చూడండి కడిగి మీకు చూపిస్తాను. చాలా తెల్లగా ఉంటున్నాయి. 2 బకెట్లు కడిగేశాను, చాలా బాగా వచ్చినాయి. నిజంగా మీకు ఎందుకు షేర్ చేద్దామని చెప్పి ఇది షేర్ చేస్తున్నాను. ట్రై చేయండి, ట్రై చేసి మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డొక్కులు చూడండి ఎంత బాగున్నాయో తెల్లగా, బకెట్లు కూడా చాలా నీట్గా వచ్చినాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching.